Hi hello friends, welcome to GV local farming. మా చూసారా పుంజు ఎలాగ ఉందో, బుర్ర పాడైపోద్ది. ఈ పుంజు మీకు నచ్చినట్టయితే కొద్దిగా లైక్, కామెంట్, షేరు, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇదైతే మన దగ్గరది కాదు, ఇదైతే రాజమండ్రిలో ఉంది. ఇది బ్రీడర్ అంట. దీని హైటు వెయిట్ ఏది చెప్పవసరం లేదు, చూస్తేనే అర్థమైపోద్ది, ఎక్కడ తగ్గదు. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని ఒకసారి విజిట్ చేయండి, ఎవరు కూడా మర్చిపోద్దు. ఈ బ్రదర్ అయితే జస్ట్ పెట్టమని చెప్పాడు, వీడియో అనేది మనమైతే పెడుతున్నాం. పుంజునైతే డైరెక్ట్గా చూసింది మనం కూడా లేదు. రోటర్ ఇది సరదాగా మన ఛానల్లో పెట్టుకుంటానంటే వీడియో అనేది పెట్టడం జరిగింది. పుంజు ఎలా ఉందో కామెంట్ చేయండి. నాకు తెలిసినంత మాత్రానికైతే పుంజు ఎక్కడ నచ్చకపోవడానికి లేదు, ఫుల్ క్వాలిటీ ఎలా ఉంటుంది మరి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి మాయా, ఎవరు కూడా మర్చిపోద్దు. బుర్ర పాడైపోయే వీడియోలు అయితే మీ ముందుకైతే తెస్తాను. దీని కాస్ట్ ఎంత కొనొచ్చు మీరు కామెంట్ చేయండి. బుర్ర పాడైపోయే పుంజులు అయితే తెచ్చేస్తాను మాయా, ఇది మట్టుకు గుర్తుంచుకోండి. బుర్ర పాడైపోయే వీడియోలు వచ్చేస్తే బుర్ర పాడైపోయే పుంజులు కూడా చూపించేస్తాను.